లేదు లేదు, సంతోషంగా మేము అనుకున్న రేటుకి మాకు దొరికింది ఇక్కడ. బండి కూడా మంచిగా ఉంది.
Okay, N S two hundred twenty thousand down payment కడితే ఇక్కడ మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది.
ఫొటోస్ పంపి నేను చెక్ చేస్తాను.
అండ్ అంతేకాకుండా మీకు సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా మనోడైతే ఫైనాన్స్.
డెఫినెట్లీ ప్రైవేట్ ప్రైవేట్ ఫైనాన్స్ అది చేపిద్దామండి.
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు అయితే మనం వచ్చేసాము Sairam Motors. Sairam Motors ఏనా?
అవును
ఇంకేమైనా పేరు మార్చినావా? మార్చినావా?
లేదు సార్, ఎట్లా ఎట్లా మారుస్తాను సార్, అంతే.
అంతేనా? ఏమో నువ్వు మారిపోయినావు, మళ్ళీ పేరు కూడా మార్చినావేమో అని.
I'm sorry sir, నేనేం మారలేదు సార్, నేను కంట్రోల్ మారలేదు సార్.
మారలేదా? ఏ నాకు ఏమో బాగా.
లేదు సార్, అప్పుడేమో ఎంటికలు ఉండే, ఇప్పుడు లేవు, అంతే ఫరక్ సార్.
సరే, ఓకే గైస్, అయితే ఇప్పుడు మనము షాప్లో ఉన్న అన్ని బైక్స్ అయితే డీటెయిల్స్ తెలుసుకుందాం. చాలా రోజులకు మళ్ళీ మనవాడు దర్శనం ఇచ్చాడు. సో అంతకంటే ముందు customers, happy customers, customer feedback అయితే తీసుకున్నాము. సో ఇప్పుడే నా ముందే పర్చేస్ చేశారనమాట. సో నేను మాట్లాడి మనం తగ్గించాం కదా, తగ్గించాడు.
తగ్గించారు, తగ్గి తగ్గించారండి, తగ్గించారు.
ఓకే, సో అదనమాట, మంచిగానే తగ్గించాడు.
మా హ్యాపీ సార్, మేము అనుకున్న ప్రైస్కి వచ్చింది.
హ్యాపీయా? బండి చూసి ముందుకు రాని.
హ్యాపీ, మాకు హ్యాపీ.
మాకే హ్యాపీ సార్.
మీ పేరు?
మా పేరు శ్రీనివాసన్.
శ్రీనివాసు సార్. నువ్వు లైట్ బంద్ చేయి సార్, నువ్వు లైట్ బంద్ చేయి, మాకు కావాల్సినంత బ్రైట్నెస్ ఉంది. సో అయితే మంచిగానే ఉందన్నారు.
మంచిగానే ఉంది.
ఏ బైక్ తీసుకున్నారు?
హోండా షైన్ అండి.
Honda Shine.
Shine Shine.
ఓకేనా?
Okay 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 sir, okay sir.
మీ మీ పేరు?
రాము సార్.
ఇప్పుడు మీ పర్పస్ అయినా తీసుకున్నది మీ గురించి?
మాదే మాదే మా గురించి.
ఓకే, మంచి సంతోషం, హ్యాపీయే కదా?
హ్యాపీ హ్యాపీ
రైట్. అయితే ఇది గైస్, సో మంచిగా అయితే రేట్లు అయితే తగ్గిస్తారు ఖచ్చితంగా, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఖచ్చితంగా రేట్లు అయితే తగ్గిస్తారు. తగ్గిస్తావు కదా?
డెఫినెట్లీ అన్న, డెఫినెట్లీ అన్న. కస్టమర్ ముంగట ఉన్నారు కదా అన్న.
ఇంకా మనకు మనకు ఇంకా
నీకు ఎలా అనిపించింది అన్న?
చాలా హ్యాపీగా.
నీకు ఎలా అనిపించింది ఫస్ట్ అది చెప్పు నాకు.
లేదు లేదు, సంతోషంగా మేము అనుకున్న రేటుకి మాకు దొరికింది ఇక్కడ.
మీకు మీకు బండ్లు ఎలా బండి ఎలా అనిపించింది నాకు ఫస్ట్ అది చెప్పు.
బండి కూడా మంచిగా ఉంది, మంచిగా పెట్టుకున్నారు వెళ్ళి మంచిగా మాకు కూడా ఇచ్చారు, బాగుంది.
మంచి సంతోషం సంతోషం, అదే కావాలి, మీ హ్యాపీనెస్సే కావాలన్నమాట. సో
మా నేను వచ్చినాక మీకు మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికీ నా షాప్కి?
త్రీ టైమ్స్ వచ్చింది.
త్రీ టైమ్స్లో మీరు ఏమన్నా నేను ఏ వెహికల్ అయినా తీసుకొని డెఫినెట్లీగా చేస్తానన్నానా లేదా?
అన్న అన్నారు అన్నారు చేసి పెట్టారు.
మీ
ఇప్పుడు ఇప్పుడు కూడా చేసి పెట్టారు మా చేసి. Okay
మీకు నా తరఫుకి ఏమైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్లీ మీరు నా షాప్కి కూడా రావచ్చు అని చెప్పి మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను
బండి కొన్నావు కదా, ఈయన గట్టిగా బాగా అడుగుతున్నాడు కదా, రేపు పొద్దున్న ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా చెప్పు, మన ఇద్దరం కూర్చొని ఈయన ఇట్లా భుజం మీద అడుగుదాం, మన ఇద్దరం అడుగుదాం.
సార్? డెఫినెట్లీ డెఫినెట్లీ ఆ విషయానికి మీరు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆ విషయానికి మీరు డైరెక్ట్లీ నా స్టోర్కి రండి.
అదే ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పు, ఈ మనిషి కూర్చొని భుజం మీద కూర్చొని మాట్లాడదాం.
ఏమని ఉంటే ఇప్పుడు అన్న అన్నాడు నా మీద నా మీద చేతేస్తున్నాడు కదా, I'm sorry అన్న నా మీద చేతేస్తున్నాడు కదా, నేను అప్పుడు అన్నని ఇట్లా పట్టుకుని మాట్లాడతాం.
ఓకే, సో కస్టమర్స్ హ్యాపీగా ఉండాలి అబ్బా. నేను ఎప్పుడు కస్టమర్స్ హ్యాపీనెస్ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను ముందుంటాను. ఓకేనా? ఓకే, సేఫ్ రైడ్. ఓకేనా?
okay okay okay
మంచిగా హ్యాపీ రైడ్. ఓకే, హెల్మెట్ కొనుక్కోండి ఫస్ట్ వెళ్ళే దారిలో.
దారిలో కొనుక్కున్నాను
సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఒకసారి ఇక్కడ షాపు అడ్రస్, ఫోన్ నెంబర్ తెలుసుకుందాము, తర్వాత ఫైనాన్స్ డీటెయిల్స్ ఏంటి.
సార్. SaiRam Motors వచ్చేసి కొండాపూర్ Hafizpet రోడ్లో ఉంది సార్, నియర్ T V S showroom పక్కక. మనం వచ్చేసి మన దగ్గర స్టాక్ అవైలబుల్ చాలా ఉంది. మనకి షైన్ కానీ, ప్యాషన్ ప్రో కానీ, హెచ్ఎఫ్ డిలక్స్ కానీ. మన షాప్ నెంబర్ వచ్చేసి nine six five double two double nine double two four nine seven zero five two zero triple six seven. మీరు డైరెక్ట్లీ కాల్ చేసుకొని మన షాప్ లొకేషన్ తీసుకొని రావచ్చు మీరు.
సో వర్షానికి, ఇంత వర్షానికి నాకైతే ఓటు షవర్ అవుతున్నా, నేను మొత్తం తడిచిపోయి వచ్చినాను. దాదాపు ఒక నలభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి ట్రావెల్ చేసి వచ్చిన ఈ వర్షానికి.
అన్న
ఓకేనా?
అన్న
కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
ఫొటోస్ పంపి అన్న, నేను చెక్ చేస్తాను. ఫొటోస్ పంపి చెక్ చేసి చెప్తా
ఓకేనా? ఫుల్ షవర్ అవుతున్నా వర్షంలో తడిచిపోయి వచ్చి, అంతా మీకోసమే. ఓకేనా? సో ఇక్కడైతే ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఉంది.
ఒకసారి.
ఎన్ఎస్ టూ హండ్రెడ్ కూడా అన్ని ప్రైజ్లు అయితే వన్ బై వన్ మనం చూద్దాం.
ఓకే సార్, ఫొటోస్ పంపి నేను చెప్తున్నా.
ఓకేనా? ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కడితే ఇక్కడ మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది.
ఫొటోస్ పంపి నేను చెక్ చేస్తాను.
అండ్ అంతేకాకుండా మీకు సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా మనోడు అయితే ఫైనాన్స్
డెఫినెట్లీ ప్రైవేట్ ప్రైవేట్ ఫైనాన్స్ అది చేపిద్దామండి.
చేపిస్తారనమాట. ఓకేనా? సో రండి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం.
ఫొటోస్ పంపి. Two thousand fourteen model Discover one fifty F బండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్ ఉంది. టైర్లతో సహా బ్రాండ్ న్యూ ఉంది వెహికల్. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇద్దామండి, ముప్పై ఆరు వేల రూపాయలకి.
ముప్పై ఆరు వేలకి ఫైనాన్స్ అవుతుందా?
ఫైనాన్స్ అంటే ఓల్డ్ మోడల్ వెహికల్ కాదని చెప్పి చెప్పాం కదా, అది విషయం. Two thousand thirteen model Activa, ఈ వెహికల్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ వెహికల్ వచ్చేస్తుంది సార్ మీకు. వెహికల్ చాలా అంటే చాలా నీట్ ఉంది.
ఓకే,
గ్రే కలర్ వెహికల్, బండి నీట్గా ఉంది, చాలా అంటే చాలా నీట్ ఉంది. Two thousand nineteen model Activa five G, ఈ వెహికల్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం సార్.
ఓకే, ఇంకోటి వచ్చేసి two thousand fourteen model Activa, grey colour vehicle. Vehicle neat అంటే నీట్ ఉంది. మీరు వచ్చి వెహికల్ ఫస్ట్ చెక్ చేసుకోండి. వెహికల్ చెక్ చేసుకున్నాక డెఫినెట్గా మీ ప్రైజెస్ అనేది నెగోషియబుల్ చేద్దామండి. Two thousand seven eighteen model Activa five G black colour vehicle. Vehicle వచ్చేసి ఇది వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌసండ్లో మీకు వెహికల్ ఇచ్చేద్దామండి, ట్రాన్స్ఫర్ చార్జెస్ సపరేట్గా. ఇది వచ్చేసి Activa one twenty five C C two thousand twenty twenty model. ఇది వచ్చేసి alloy wheels dis alloy wheels vehicle. ఇది వెహికల్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయలకు విత్ ట్రాన్స్ఫర్ ఇద్దామండి.
Okay,
and ఇది వచ్చేసి H F Deluxe two thousand sixteen model అండి. పదమూడు వేల ఐదు వందల కిలోమీటర్స్ తిరిగింది, జెన్యూన్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేద్దామండి.
forty six thousand five hundred.
Five hundred
Okay guys, చూసుకోండి, కొంచెం తక్కువ బడ్జెట్లో ఉంది.
ప్రైస్ ప్రైస్ మీకు ఎక్కువనే అనిపిస్తుంది, కాకపోతే ఏంటంటే వెహికల్ చాలా అంటే చాలా నీట్ ఉంది. పదమూడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది వెహికల్.
ఓకే,
ఇది వచ్చేసి eleven model Passion Pro, లో బడ్జెట్ వెహికల్ అడుగుతున్నారు కాబట్టి కస్టమర్స్కి ఇది వెహికల్ ఓకే. థర్టీ త్రీ థౌసండ్లో వెహికల్ ఇచ్చేద్దామండి, ట్రాన్స్ఫర్ ముప్పై మూడు వేలకి.
ముప్పై మూడు వేలకా గైస్ చూసుకోండి, ముప్పై మూడు వేలు అంట, చూసుకోండి. ఓకే, మరి తక్కువదే కదా ఇంకొంచెం.
అండ్ అలాగే ఈ సార్ తగ్గుతుంది అంటే మరీ ఐదు ఐదు వేలు పది పది వేలు ఏం తగ్గదు సార్, ఏదో రెండు మూడు వేల రూపాయలు అనేది తగ్గి ఇవ్వగలుగుతాను నేను. ఇది వచ్చేసి two thousand eighteen model Activa Bajaj C T hundred sir.
Okay,
ఇది వచ్చేసి నలభై ఐదు వేల రూపాయలకు వెహికల్ ఇచ్చేద్దామండి.
నలభై ఐదు వేలు.
అవునండి.
ఓకే
ఇది వచ్చేసి లెవెన్ మోడల్ స్ప్లెండర్ ప్లస్.
okay
ఈ వెహికల్ వచ్చేసి మనము థర్టీ ఫోర్ థౌసండ్లో వెహికల్ ఇచ్చేద్దామండి. వెహికల్ చాలా టోటల్లీ రీఫర్నిష్డ్ అయింది.
okay,
vehicle అనేది ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకునే అవసరం లేదండి. రీఫర్నిష్ అయింది వెహికల్, చాలా అంటే చాలా నీట్ ఉంది వెహికల్. ఇది వచ్చేసి సెవెంటీన్ model, price వచ్చి thirty four thousand sir.
price thirty four thousand.
కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది, కాకపోతే ఏంటంటే వెహికల్ టోటల్లీ షోరూంలో చేపించిన బిల్స్తో సహా ఉన్నది.
Okay okay, Splendor చూసుకోండి.
Splendor
And Passion Pro.
Passion Pro two thousand seventeen model sir ఇది.
Okay
ఈ వెహికల్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌసండ్లో ఇచ్చేద్దామండి. ఇది ఇంకో ఇది వచ్చేసి ఎయిటీన్ మోడల్ సార్.
okay, యాభై మూడు.
ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేద్దామండి. ఇది వచ్చేసి two thousand fourteen model Honda Shine. ఈ వెహికల్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి స్ట్రైట్లీ నెగోషియబుల్ అండి.
ఓకే,
అండ్ అలాగే థర్టీ ఫోర్ థౌసండ్లో మీకు two thousand twelve model Shine కూడా వచ్చేస్తుందండి థర్టీ ఫోర్ థౌసండ్లో.
ఎంత? ముప్పై నాలుగు వేలు అయినా కానీ చూసుకోండి. అండ్ ఈ విధంగా అయితే ఉంది బండి. అండ్ మీకు N S.
N S two thousand twenty one model, sixteen thousand five hundred kilometers తిరిగిందండి vehicle.
Okay, N S. Okay
Vehicle scratch less ఉంది, బ్రాండ్ న్యూ లాగా ఉంటుందండి వెహికల్.
okay,
ఈ వెహికల్ వచ్చేసి మనం వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేద్దామండి with transfer.
one lakh twenty eight thousand.
Thousand two thousand twenty one model.
Model ఎంత? Twenty one model అంట, చూసుకోండి.
And two thousand eighteen model Passion Pro.
Okay,
ఈ వెహికల్ వచ్చేసి మనం యాభై రెండు వేల రూపాయలకు విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దామండి.
యాభై రెండు. ఓకే, అండ్ ఇక్కడ
And two thousand nineteen model Activa five G. ఈ వెహికల్ వచ్చేసి అరవై ఒకటి విత్ ట్రాన్స్ఫర్ ఇద్దాం సార్.
అరవై ఒక్క వేలు.
అరవై ఒక్క వెయ్యి. వెహికల్కి చూసుకోవచ్చు మీరు, స్క్రాచ్ లెస్ ఉంది, ఇలాంటి స్క్రాచెస్ అనేది అట్లాంటిది ఏమీ లేదు. ఇంకోటి seventeen model Activa four G maroon colour.
okay,
ఈ వెహికల్ వచ్చేసి యాభై రెండు వేల ఐదు వందల రూపాయలకి ఇచ్చేద్దాం సార్.
యాభై రెండు వేలు.
అవును సార్.
ఓకే,
అది వచ్చేసి ఎయిట్ నైన్టీన్ మోడల్, అది కూడా మీకు సిక్స్టీ త్రీ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం సార్, అరవై మూడు వేలకి.
అరవై మూడు వేలు.
వెహికల్స్ వచ్చి మీరు డెఫినెట్గా చెక్ చేసుకోండి. మీకు వెహికల్స్ నచ్చాక ప్రైస్ గిట్లా ఏమైనా ఉంటే గిట్లా ఒక thousand two thousand rupees negotiable ఉంటే డెఫినెట్గా చేద్దామండి. మన సబ్స్క్రైబర్స్ అని చెప్పి నాకు ఛానల్ చూపించారంటే డెఫినెట్గా నేను ఏదో ఒక విధంగా నేను సహాయపడతాను. ఇది వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్, ఇది కూడా
ఓకే.
ఇది కూడా టూ థౌసండ్ నైన్టీన్. ఇది వచ్చేసి two thousand eighteen model Activa four G. అది వచ్చేసి eighteen model Activa five G ఆ వెహికల్.
Okay.
And అలా ఇది గ్లామర్ వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అండి.
Okay.
ఈ vehicle with transfer fifty two థౌసండ్లో మీకు ఇచ్చేద్దామండి.
Fifty two.
Fifty two thousand.
Okay.
Vehicle చూసుకోవచ్చు, మీకు ఎంత నీట్ కండిషన్లో ఉందనేది. సిడి వన్ టెన్ ఇది వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇద్దాం సార్.
Forty five.
అవునండి.
Okay.
Access two thousand seventeen model అండి. ఇది వెహికల్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇద్దాం సార్.
Fifty two.
అవును sir.
Okay.
Activa two thousand sixteen model.
Okay.
ఈ వెహికల్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేద్దామండి.
Forty eight.
Forty eight.
Okay.
అది వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ యాక్టివా. ఈ వెహికల్ థర్టీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేద్దాం సార్.
ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు. వెహికల్కి మాత్రం genuine twenty six thousand kilometers తిరిగింది, స్క్రాచ్ లెస్ ఉందండి వెహికల్.
ఓకే. ఓకే, చూసుకోండి. ముప్పై ఎనిమిది వేలు అంటే Activa.
And Pleasure two thousand twelve models,
polishing కూడా దీనికి ఏం కొట్టలేదు కదా? పాలిష్.
పాలిష్ కూడా కొట్టలేండి, ఇంకా వాషింగ్ కూడా అవ్వలేదు వెహికల్.
ఓకే. సో
ఇది వచ్చేసి two thousand twelve model Hero Pleasure అండి. లో బడ్జెట్ ఎవరైతే లేడీస్కి కానీ డ్రైవింగ్ నేర్చుకోవాల్సిన వాళ్ళకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి ఫైనల్గా ఇచ్చేద్దామండి.
ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అంట.
ఐదు వందలు.
ఐదు వందలు ఎందుకు తోక?
అలా అని కాదు సార్, నేను నాకు మార్జిన్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు పెట్టుకున్నాను సార్ ఆ వెహికల్ మీద, అంతే.
అంతేనా? నిజమేనా?
ఓపెన్గా ఓపెన్గా చెప్తున్నాను.
ఓకే.
వెహికల్ జెన్యూన్గా థర్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ దిగింది. వెహికల్ చూసుకోవచ్చు మీరు, చూసుకున్నాక మీరు మాట్లాడవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి Honda Dio two thousand seventeen model అండి. యాభై రెండు వేల రూపాయలకి ఇచ్చేద్దామండి.
యాభై రెండు.
డియో వెహికల్స్ చాలా మంది కావాలని అడుగుతున్నారు. డియో వెహికల్స్ మన దగ్గర టూ థౌసండ్ ఎయిటీన్ ఉంది, ఇంకోటి టూ థౌసండ్ నైన్టీన్ ఉంది, టూ థౌసండ్ ట్వంటీ మోడల్ కూడా ఉందండి.
ఓకే.
అది ఏవియేటర్ వచ్చేసి two thousand seven two thousand seventeen
ఈ మోడల్ ఎంత ఇది? seventeen. Price ఎంత?
fifty two thousand with transfer ఇచ్చేద్దామండి.
ఫిఫ్టీ టూ విత్ ట్రాన్స్ఫర్ అంటున్నారు చూడండి. అండ్ ఇది
Aviator two thousand seventeen model అండి, forty eight thousand with transfer ఇచ్చేద్దామండి.
okay.
Disc brake vehicle అండి అది.
ఓకే.
ఇది వచ్చేసి two thousand fifteen Activa one twenty five C C disc vehicle, disc variant. బండి వచ్చేసి genuine thirty four thousand kilometers దాకా తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం సార్.
Forty two. Okay.
ఇది వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్. ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఇది అలాగే ఇది two thousand sixteen model Activa plus two thousand fifteen model one twenty five C C.
Okay.
అలాగే two thousand nineteen model Hero Pleasure కూడా ఉందండి మన దగ్గర. Hero Pleasure two thousand nineteen forty five థౌసండ్లో మనం ఇచ్చేద్దామండి.
Forty five.
Forty five థౌసండ్లో ఇచ్చేద్దాం.
Okay.
Honda Navi two thousand eighteen model అండి.
Okay.
ఈ వెహికల్ ఫార్టీ ఎయిట్ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం సార్.
Okay.
అలాగే two thousand thirteen Hero Honda Splendor Plus కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనము థర్టీ ఎయిట్ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం సార్.
Thirty eight thousand. ఇంకా లాస్ట్లో కూడా
లాస్ట్లో కూడా ఉన్నాయి సార్, చూపిద్దాం. Two thousand fifteen model Activa, two thousand twelve model, two thousand thirteen model, fourteen model and along with sixteen model, fifteen model.
Okay.
ఈ మోడల్స్ అన్ని మన దగ్గర టూ థౌసండ్ టెన్ మోడల్ నుంచి two thousand twenty three model దాకా స్టాక్ అనేది స్కూటర్స్లో అవైలబుల్ ఉంది. అలాగే మన దగ్గర Unicorn two thousand ten model ఉంది, two thousand eighteen model.
ten Model Unicorn ఎంత ప్రైస్?
ఆ వెహికల్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్లో మనం ఇచ్చేద్దాం సార్.
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేల రూపాయలు బ్లాక్ కలర్ యూనికార్న్ అదొకటి, plus two thousand eighteen model red colour Unicorn కూడా ఉందండి.
ముప్పై ఆరు వేలకి యూనికార్న్ ఉందంట guys. Okay.
మన దగ్గర స్టాక్లో ఇంకోటి ఎయిటీన్ మోడల్ ప్యాషన్ ప్రో ఉంది, అలాంగ్ ఫోర్టీన్ మోడల్ షైన్స్ ఉన్నాయి, ఇంకోటి sixteen model, fifteen model Activas అనేది ప్రతి ఒక్కటి యాక్టివాస్ అయితే చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయండి.
Okay.
దాని విషయంలో మీరు టెన్షన్ పడే అవసరం లేదు. మీరు వచ్చి షాప్లో విజిట్ కండి, మీకు వెహికల్స్ అనేది చూసుకోవచ్చు. ఇంకోటి two thousand eighteen model Pulsar one fifty కూడా ఉందండి. ఆ వెహికల్ కూడా ఫిఫ్టీ త్రీ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం సార్.
Pulsar. Okay. And ఫైనాన్స్ అవుతుందా?
డెఫినెట్లీ అవుతుందండి. సిబిల్ ఇట్లా ఓ twenty five thousand rupees down payment చేస్తే నేను డెఫినెట్లీగా ఫైనాన్స్ చేపిస్తాను సార్.
డౌన్ పేమెంట్ ఎంత కావాలి? ఓకే, సో చూశారు కదా గైస్, ఈ విధంగా అయితే ఉన్నాయి బండ్లు, వీటి ప్రైజులు అయితే. సో ఫైనాన్స్ అయితే మీకు ఈజీగా ప్రాసెస్ అయితే చేపించి ఇచ్చేస్తాడు.
చేపించేద్దాం.
సో ఖచ్చితంగా మీరు సిబిల్ స్కోర్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా ప్రైవేట్ ప్రైవేట్ ఫైనాన్స్ అయితే చేపిస్తాడు.
లైక్ ప్రైవేట్ ఫైనాన్స్ చేయిస్తాయి సార్.
సో
కాకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ ఏంటంటే మనం సిబిల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి మాక్సిమం నేను ప్రిఫరెన్స్.
సో మరి సిబిల్ స్కోర్ లేనప్పుడు ఏదో ఒకటి పెట్టాలి కదా.
ఇంకోటి ఏంటంటే మీ దగ్గర సిబిల్ స్కోర్ మనకే లేదు అనుకోండి, నాకే ఎగ్జాంపుల్ లేదనుకో, ఫ్యామిలీ మెంబర్స్ మమ్మీ కానీ ఫాదర్ కానీ వాళ్ళ పేరు మీద కూడా చేపిద్దామండి, అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. బ్యాంక్ నుంచి లోన్ నుంచి చేపించడం ఏంటంటే మనకి బెనిఫిటబుల్ ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది తక్కువ పడుతుంది, మనం వెహికల్ కొన్నా కానీ వర్తబుల్ కనబడుతుంది. కాబట్టి దాని గురించి బ్యాంక్ ఫైనాన్స్కి నేను ప్రయారిటీ ఇస్తున్నాను. That's it. మీకు దాని దాని విషయంలో that's it.
అంతేనా? సరే, కొన్ని బండ్ల ప్రైజులు ఎందుకు స్కిప్ చేస్తున్నావు ప్రైజులు చెప్పకుండా?
అంటే యాక్చువల్లీ ఏంటంటే సార్ కొన్ని ఏంటంటే వెహికల్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇట్లా అలాంటివి లేదనుకోండి, వేసాక నాకు ప్రైస్ అనేది కొంచెం పెరుగుతుంది కాబట్టి కొంచెం స్కిప్ చేశాను సార్. ఎందుకంటే వెహికల్స్ స్టాక్ అనేది చాలా ఉంది, ఇక్కడ స్పేస్ లేదు కాబట్టి రెడీ ఉన్న వెహికల్స్ కూడా మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ లేకుండా కొన్ని ఆగండి ఈ బండ్లు వెళ్ళాక చేద్దామని చెప్పి కాబట్టి దాని విషయంలో తప్ప ఇంకా వేరేది ఎటువంటిది ఏమీ లేదండి.
ఓకే, అంతేనా?
అంతే sir, two hundred and ten percent.
Okay, so guys ఇది ఈ విధంగా అయితే ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం అయితే ప్రతి విషయాన్ని అయితే అడిగి చెప్తున్నా కదా, ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అనుమానం లేకుండా చెప్తూనే ఉన్నాను. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మన వాడికి ఫోన్ చేయండి, స్క్రీన్ పై నెంబర్ వస్తూ ఉంటుంది వీడియోలో. సో కొంచెం వీడియోని చూడండి, చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ స్క్రీన్ పైనే కనిపిస్తాయి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తాయి. ఈ విధంగా అయితే ఉంటుంది. తప్పకుండా ఇది మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది మీకు, ఓకేనా? సో ఇక్కడ మీకు టీవీఎస్ షోరూము, ఆ షోరూమ్ పక్కనే అయితే ఉంటుంది మీకు షాపు, ఓకేనా? సో తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ మన కోసం.
Subscribe చేసుకోండి.
ఎందుకంటే జెన్యూన్గా కంటెంట్ చేస్తాను, నాలాగా మీకు ఎక్కడ దొరకడు, తెలుగులోనే కాదు హిందీలో కూడా ఎవడు దేశంలో మొత్తంలో ఎవడు కనిపించడు. ఏదో డబ్బా కొట్టేటోళ్ళు తప్ప నిజంగా ఉన్నది ఉన్నట్టు అడిగి ప్రశ్నించి మీకోసం కెమెరా ముందే చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. అలా చెప్పినా కూడా చాలామంది సైడ్ అయిపోతూ ఉంటారు వీడియోలు చేసుకోకుండా, అన్నీ కెమెరా ముందు వచ్చి అన్నీ అడుగుతాడేనా అని చెప్పేసి. సో రీసెంట్గా కర్నూలు పోయినా, కర్నూలు పోయి అన్నీ తిరిగేసి వచ్చిన, అక్కడ అంటే అంత డబ్బా ఏం లేదు, మొత్తం డొల్లా, అంత రేట్లు ఎక్కువ ఉన్నాయి, సరిగా సమాధానాలు చెప్తలేరు, నాకే రెస్పాండ్ అయితే లేరు. అందుకోసమని కర్నూలులో వీడియోలు చేయలేదు, చేయను కూడా. ఇంకెవరు అడగొద్దు, కర్నూలు అయితే వీడియోలు చేయను, ఇంకా వేరే సిటీస్లలో ట్రై చేస్తా, ఓకేనా? జెన్యున్ లేదు, ట్రస్ట్ లేదు.
అక్కడ చేయకండి సార్, హైదరాబాద్లో మాత్రం మా కొండాపూర్కి మాత్రం కంపల్సరీ చేయండి సార్.
వస్తాం వస్తాము అంటే మీరు జెన్యున్గా ఉన్నంత వరకు మేము వస్తాము.
మీరు సార్ సార్ మేము జెన్యూన్ లేదని కాదు, యాక్చువల్లీ మీకు కూడా తెలుసు కి వాతావరణం బాగాలేదు. సెకండ్ థింగ్ మనం కూడా నేను షాప్కి కూడా
అది తెలిసిలే, కొద్ది కొంచెం గ్యాప్ అంటే కామన్, ఎవరికైనా కామన్ వస్తూ ఉంటుంది.
గ్యాప్ వచ్చింది అంతేగాని సార్ మీరు జెన్యున్గా జెన్యున్గా కంటెంట్ ఊకే జెన్యున్ జెన్యున్ అంటే అర్థం అవ్వట్లేదు సార్ మా జెన్యున్ ఏందో అంటే.
అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పటం అనమాట.
డెఫినెట్లీ మేము చెప్తూనే ఉన్నాం కదా సార్.
ఏదైనా ప్రశ్నలు అడిగితే దానికి సమాధానం ఇది కారణమని,
సార్ సార్ అదే అవును సార్ చెప్తున్నాను కదా సార్, మీరు ఏది అడిగినా దానికైతే ఆన్సర్ ఇచ్చినా దానికి ఇంకో ఇంకోటి ప్రూఫ్ ప్రూఫ్ కూడా చూపించాను కదా సార్, మీకు ప్రూఫ్ కూడా చేశాను కదా నా.
అదే కావాలి మాకు, దాన్నే జెన్యున్ ట్రస్ట్ అంటాం, అదే ట్రస్ట్ అన్ అదే ట్రస్ట్ అని చెప్తున్నాం, ఓకేనా?
మరి సార్ మీ మీ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా రండి, మీ ప్రూఫ్తో సహా మీరు అంటే నేను డెఫినెట్లీ చూపిస్తాను సార్.
సో గాయస్ ఇది వాళ్ళ వీడియో. తప్పకుండా బండ్లు స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి, ఓకేనా? ఇది వాళ్ళ video. Right side soon, bye bye.